Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శ్రీనివాస్ ఇంటికి వచ్చిన జయనందన్, మీ అమ్మాయిని పిలిచి మీ అమ్మాయి ఎవరినైనా ప్రేమించిందేమో కనుక్కోండి. మీరు ఈరోజు నాతో పెళ్లి ఫిక్స్ చేసిన తర్వాత రేపటి రోజున మీ అమ్మాయి ఎవరినైనా ప్రేమిస్తే అప్పుడు నాకు జానుకి ప్రాబ్లమ్స్ వస్తాయి అని జయనందన్ శ్రీనివాస్కి చెప్తూ ఉంటాడు. జాను జాను అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. జాను హాల్లోకి రాగానే హాయ్ జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. హాయ్ సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను, నువ్వు ఎవరినైనా ప్రేమించావా? నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నేను ఎవరిని ప్రేమించలేదు సార్, నా పేరెంట్స్ ఎవరిని చూపిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే జయనందన్ సంతోషపడుతూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న విశ్వ టెన్షన్ పడుతూ ఉంటాడు. నానా, జాను ఎవరిని ప్రేమించట్లేదంట. జయనందన్ గారేమో జానుని పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, వీళ్ళిద్దరికీ పెళ్లి ఫిక్స్ చేస్తే సరిపోతుంది కదా అని సంతోష్ అంటూ ఉంటాడు. ఒరే సంతోష్, ఇంటికి పెద్ద కొడుకువి, పెద్దవాళ్ళ ఆలోచించరా అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేనేం తప్పన్నాను నానా అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. పెద్దమ్మాయి తులసికి పెళ్లి కాకుండా జానుకి పెళ్లి ఎలా జరిపిస్తాం అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. నానా, తులసికి పెళ్ళి అవుతుందో అవ్వదో తెలీదు, కానీ జానుకైతే మంచి సంబంధం వచ్చింది. తులసి గురించి ఆలోచించి జానుకి వచ్చిన మంచి సంబంధాన్ని కాదనుకోవడం ఎందుకు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అవునానా, సంతోష్ అన్నయ్య చెప్పింది నిజమే. నా పెళ్లి గురించి తరువాత ఆలోచిద్దాం. ముందైతే జానుకి మంచి సంబంధం వచ్చింది కాబట్టి ముహూర్తాలు పెట్టుకుంటే మంచిది అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి చెప్పింది కూడా నిజమేనండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే బాబు, పంతులు గారిని కనుక్కొని పంతులు గారితో మాట్లాడి మీకు కబురు పంపుతాము అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సరే అంకుల్ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. నేను జానుతో పర్సనల్గా మాట్లాడొచ్చా అంకుల్ అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మాట్లాడు బాబు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. జాను, అబ్బాయిని తీసుకుని మేడ మీదకు వెళ్ళు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. జయనందన్, జాహ్నవి ఇద్దరు కూడా మేడ మీదకు వెళ్తారు. నా మనసులో ఉన్న ప్రేమను జానుకి చెప్పడానికి కూడా నేను లేట్ చేశాను. తన పేరెంట్స్ని ఒప్పించడానికి కూడా లేట్ చేశాను. నాకంటే ఫాస్ట్గా ఆ జయనందన్ ఉన్నాడు. చా, జాను ఇక నాకు దక్కే అవకాశమే లేదు అని విశ్వ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు జాను, జయనందన్ మేడ మీదకు వెళ్తారు. జాను, ఇందాకలా మీ పేరెంట్స్ ముందు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని చెప్పావు. ఇప్పుడు నేను సపరేట్గా అడుగుతున్నాను, నిజంగా నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? రేపటి రోజున మన ఇద్దరి మధ్య ఎలాంటి ప్రాబ్లం రాకూడదని ఇలా ఇన్నిసార్లు అడుగుతున్నాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నిజమే సార్, నా పేరెంట్స్ ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను. వాళ్ళ ముందు అదే చెప్తున్నాను, మీ ముందు కూడా అదే చెప్తున్నాను. నేను ఎవరిని ప్రేమించలేదు, నా మనసులో ఎవరూ లేరు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని జయనందన్ సంతోషపడుతూ ఉంటాడు.
కానీ సార్ అని జాను అంటూ ఉంటుంది. కానీ ఏంటి జాను అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. నాకు నా లైఫ్ ఎంత ఇంపార్టెంటో మా అక్క లైఫ్ కూడా అంతే ఇంపార్టెంట్ సార్. మా అక్క జీవితంలోకి శ్రీకాంత్ సార్ కూడా ఇలానే చాలా ఫాస్ట్గా వచ్చారు, అలానే చాలా త్వరగా వెళ్ళిపోయారు. మా అక్క జీవితం అలా అయినందుకు నాకు చాలా బాధగా ఉంది. నాకంటే ముందు మా అక్కకి ఎవరైనా తోడు దొరికితే బాగుండన్నది నా ఉద్దేశం అని జాను చెప్తూ ఉంటుంది. నీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి నువ్వు చాలా చక్కగా ఆలోచిస్తున్నావు జాను, నాకు నీలో నచ్చింది ఇదే అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే, నాకు వీలు కుదిరితే తప్పకుండా మీ అక్కకు కూడా మంచి సంబంధం చూస్తాను అని జైనందన్ చెప్తూ ఉంటే thank you thank you so much sir అని చెప్పి జాహ్నవి జైనందన్ చెయ్యి పట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే జైనందన్ సంతోషంతో మురిసిపోతూ ఉంటాడు. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా మాట్లాడుకోవడానికి ఏమున్నాయి సార్, అందరూ కింద వెయిట్ చేస్తూ ఉంటారు, వెళ్దామా అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని చెప్పి జైనందన్ అంటాడు. ఇక కిందికి రాగానే సరే అంకుల్, పంతులు గారిని కనుక్కొని మంచి ముహూర్తం చూసి నాకు కబురు పంపించండి, నేను వెళ్ళొస్తాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి ఆలోచిస్తూ ఉంటే, వస్తే జాను నీకు ఇప్పుడే పెళ్లి కల వచ్చేసిందే అని తులసి అంటూ ఉంటుంది. పోక్క, నాకు అసలు పెళ్లి చేసుకోవాలన్న ఇంట్రెస్టే లేదు, ఏంటో ఈ జైనందన్ సడన్గా వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు అని జాను చెప్తూ ఉంటుంది. ఎందుకు జాను, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని తులసి అడుగుతూ ఉంటుంది. చిచి, అలాంటి ఆలోచనే నా మనసులో లేదక్కా, నీకు పెళ్ళైన తర్వాత అయితే నేను కూడా ఎగిరి గంతులేస్తూ పెళ్లి చేసుకునేదాన్ని, నీకు పెళ్లి కాలేదనే ఆలోచిస్తున్నానక్క అని జాను చెప్తూ ఉంటుంది. జాను, మనమిద్దరం ఎంత అక్క చెల్లెళ్ళమైతే మాత్రం ఒకరి గురించి ఒకరం ఆలోచించాలి, కాదనట్లేదు. కానీ ఎవరి లైఫ్ వాళ్ళదే. నీకు మంచి రోజులు వచ్చాయి, నీ జీవితంలో మంచి జరగాలని ఆ దేవుడు రాసి పెట్టాడు, అందుకే జైనందన్ని పంపించారు అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ ఒక దగ్గర కూర్చుంటాడు. ఒరే విశ్వ, జానుకి నీ ప్రేమ విషయం చెప్పటానికి నువ్వు లేట్ చేశావు. లైఫ్ లాంగ్ జానుతో జర్నీ చేసే అవకాశం ఇక నీకు లేదురా అని చెప్పి మనసులో అనుకుంటూ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. అప్పుడే జైనందన్ విశ్వ ఉన్న దగ్గరకు వెళ్ళి విశ్వ మీద చెయ్యి వేసి కూర్చుంటాడు. మీరేంటి ఇక్కడ అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. జాను వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చావు అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. ఎగ్జామ్స్ కదా, ప్రిపరేషన్ గురించి జాను దగ్గర బుక్స్ తీసుకుందామని వచ్చాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు వెళ్ళిపోయావు అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. మీరు జానుతో పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నారు కదా సార్, ఆ సమయంలో నేను రావటం కరెక్ట్ కాదని వెనక్కి వచ్చాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. వెనుతిరిగావన్నమాట అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు జానుకి క్లోజ్ ఫ్రెండ్వా లేకపోతే బెస్ట్ ఫ్రెండ్వా? బెస్ట్ ఫ్రెండ్ అయితే నీ సీక్రెట్స్ తనకు తెలుస్తాయి, క్లోజ్ ఫ్రెండ్ అయితే తన సీక్రెట్స్ నీకు తెలుస్తాయి అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. గుడ్ ఫ్రెండ్స్ సార్ అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు.
గుడ్ ఆన్సర్ విశ్వ, జానుకి ఎవరితో లవ్ అఫైర్ లేదు కదా అని జైనందన్ విశ్వాని అడుగుతూ ఉంటాడు. ఇక విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. జానుని పెళ్లి చేసుకోవాలంటే ఒక లెవెల్లో అదృష్టం ఉండాలి సార్, జాను లాంటి అమ్మాయి అంత ఈజీగా ఎవరికీ దొరకదు అని విశ్వ చెప్తూ ఉంటాడు. అంటే నువ్వు జానుని ప్రేమిస్తున్నావా అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. చచా, నేను అలా ఏం చెప్పలేదు కదా, నేను జాను బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నేను జాను గురించి ఎన్నో విషయాలు నీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను, అప్పుడప్పుడు టచ్లో ఉంటూ ఉండు విశ్వ అని జైనందన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడు మంచోడా చెడ్డోడా, జాను గురించి ఎందుకు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నాడు అని విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. వీడు జానుని పెళ్లి చేసుకోవడం వల్ల జాను జీవితం ఏమీ నాశనం అవ్వదు కదా అని చెప్పి విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఖుషి పాప ఒంటరిగా కూర్చుంటుంది. తులసి అమ్మను నేను కలవకుండానే వెళ్ళిపోయింది. తులసి అమ్మను భార్గవ్ అంకులు సుపర్ణిక అత్త ఇబ్బంది పెట్టి పంపించారు. తులసి అమ్మను చూడాలి, తులసి అమ్మ దగ్గరే నేను ఉంటానని చెప్పాలి అని చెప్పి ఖుషి పాప మనసులో అనుకుంటూ ఉంటుంది. తులసి అమ్మను ఎట్టి పరిస్థితుల్లో భార్గవ్ అంకుల్ సుపర్ణిక అత్త ఇక్కడికి రానివ్వరు, నేనే తులసి అమ్మ దగ్గరకు వెళ్ళాలి, తులసి అమ్మతో సంతోషంగా అక్కడే ఉండాలి. అక్కడ జాను పిన్ని, తాతమ్మ, అమ్మమ్మ, తాతయ్య అందరూ ఉంటారు, అందరితో సంతోషంగా ఉండొచ్చు అని ఖుషి పాప మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భార్గవ్ వాళ్ళమ్మ భార్గవ్తో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ తులసికి ఎంత ధైర్యం, మళ్ళీ ఈ ఇంటికి వచ్చింది, పోలీసులకు పట్టించినా కూడా అది కొంచెం కూడా లెక్క చేయకుండా ఈ ఇంటికి వచ్చిందంటే అది ఎక్కడ వరకైనా వెళ్ళటానికి వెనకాడేలా లేదు భార్గవ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, పోలీసులతో బెదిరించినా కూడా ఆ తులసి ఇక్కడి వరకు వచ్చిందంటే నాకు కూడా అదే అనుమానం వస్తుంది అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుపర్ణిక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. భార్గవ్ అంకుల్ వాళ్ళమ్మ మాట్లాడుకుంటున్నారు, సుపర్ణిక అత్త ఫోన్ మాట్లాడుతుంది. ఈ సమయంలో నేను ఎవరికీ కనిపించకుండా తులసి అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి అని ఖుషి పాప మనసులో అనుకొని వెంటనే ఎవరూ చూడకుండా మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. వాచ్మెన్ ఖుషి పాపను చూసి ఎక్కడికి వెళ్తున్నావు పాప అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అంకుల్, వీళ్ళంతా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేను ఇక్కడ ఉండను, నేను తులసి అమ్మ దగ్గరకు వెళ్తున్నాను, వాళ్ళు అడిగితే నాకు తెలియదని చెప్పండి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. సరే పాప నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అని వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. ఇక ఖుషి పాప మెల్లగా నడుచుకుంటూ రోడ్డు మీదకు వెళ్తుంది. ఆటో వెళ్తూ ఉంటే ఆటోని ఆఫ్ చేసి నన్ను మా తులసి అమ్మ ఇంటి దగ్గర దించవా అని చెప్పి డ్రైవర్ని అడుగుతూ ఉంటుంది. ఎక్కడ మీ తులసి అమ్మ ఇల్లు అని డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్తాను అంకుల్, మీరు అడ్రస్ పోనివ్వండి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప చెప్పిన విధంగానే ఆటో డ్రైవర్ తులసి వాళ్ళ ఇంటి దగ్గర ఖుషి పాపను దించుతాడు. ఖుషి పాప చాలా సంతోషంగా తులసి అమ్మ తులసి అమ్మ అని చెప్పి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఖుషి పాప మాటలు వినగానే తులసి కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. ఖుషి పాప, అని తులసి ఖుషి పాపను గట్టిగా హగ్ చేసుకుంటుంది. తులసి అమ్మ, నేను నీ దగ్గరే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని ఖుషి పాప కూడా తులసిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడికి ఎలా వచ్చావమ్మా, ఎవరు తీసుకొచ్చారు అని తులసి అడుగుతూ ఉంటుంది. నేనే వచ్చాను. ఉదయం నువ్వు ఇంటికి వచ్చినప్పుడు భార్గవ్ అంకుల్, సుపర్ణిక అత్త నిన్ను నన్ను కలవనివ్వలేదు కదా, అందుకే వాళ్ళకు చెప్పకుండా ఇంట్లో నుంచి వచ్చేసాను అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అయ్యో అలా రాకూడదు కదమ్మా, అలా వస్తే ఇంట్లో అందరూ కంగారు పడతారు కదా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా గురించి కంగారు పడటానికి మా నాన్న లేరు, మా వసు లేదు, ఇప్పుడు ఉందల్లా సుపర్ణిక అత్త ఇంకా భార్గవ్ అంకుల్, వాళ్ళకు అసలు నా గురించే ఆలోచన ఉండదు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న తులసి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే సంతోష్ ఇంకా హరీష్ హాల్లోకి వస్తారు. ఈ పిల్ల మళ్ళీ వచ్చిందేంటి అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే ఒరే అలా మాట్లాడకండ్రా, పిల్ల పాపం అసలే భయపడిపోయింది అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, ఖుషి పాప ఇక్కడికి వచ్చిందని సుపర్ణిక మేడం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. వద్దు తాతయ్య, చెప్పొద్దు, చెప్తే నన్ను తీసుకెళ్ళిపోతారు అని ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. చెప్పకపోతే వాళ్ళు పోలీసులతో వస్తారమ్మా, వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి కదా, పోలీసులకి డబ్బులు వెరగా వేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తారమ్మా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నానా, ఖుషి పాపను ఎప్పటికీ మన దగ్గరే ఉంచుకునేలా మనం పోలీసులతో డబ్బు పరపతి ఉన్న మనుషులతో మాట్లాడించాలి, అప్పుడు ఖుషి పాప మన దగ్గరే ఉంటుంది అని తులసి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.